Breaking news చూస్తున్న Anantapuram జిల్లా కళ్యాణదుర్గంలో దొంగ స్టాంపుల బాగోతం వెలుగులోకి వచ్చింది. మీ సేవ ముసుగులో తయారు చేస్తున్న నకిలీ స్టాంపుల కుంభకోణం గుట్టు రట్టయింది. నకిలీ స్టాంపులు, చాలాన్లు తయారు చేస్తున్న బోయ ఎర్రప్ప అలియాస్ మీసేవ బాబును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు మీసేవ బాబును రహస్యంగా విచారిస్తున్నారు పోలీసులు. Anantapuram జిల్లా కళ్యాణదుర్గంలో దొంగ స్టాంపుల బాగోతం వెలుగులోకి వచ్చింది. మీ సేవ ముసుగులో తయారు చేస్తున్న నకిలీ స్టాంపుల కుంభకోణం గుట్టు రట్టయింది. నకిలీ స్టాంపులు, చాలాన్లు తయారు చేస్తున్న బోయ ఎర్రప్ప అలియాస్ మీసేవ బాబును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు మీసేవ బాబును రహస్యంగా విచారిస్తున్నారు పోలీసులు. Anantapuram జిల్లా కళ్యాణదుర్గంలో దొంగ స్టాంపుల బాగోతానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శేఖర్ రెడ్డి ఫోన్ లైన్లో అందిస్తారు. Shekhar,
Good morning Chakri. Anantapuram జిల్లా కళ్యాణదుర్గంలోని మీ సేవ బాబు అలియాస్ కర్రన్న సంబంధించినటువంటి అక్రమాలు నిన్న వెలుగులోకి వచ్చాయి. అయితే ఈ అక్రమాలు వెలుగులోకి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎస్ఆర్ కళ్యాణదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులుగా ఎవరైతే ఉన్నారో అమిలినేని సురేంద్ర బాబుకు సంబంధించినటువంటి ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఆడిట్ నిర్వహిస్తుండగా ఈ ఆడిట్ లో కొన్ని డీడుకు సంబంధించి కొన్ని ఒప్పందాలకు సంబంధించినటువంటి ఈ స్టాంప్ పేపర్ల కొనుగోలు చేశారు. ఆ ఈ స్టాంప్ పేపర్లను క్షుణ్ణంగా పరిశీలించేటువంటి నిపుణులు అవి ఖచ్చితంగా అంటే నకిలీ చలానాలతో కొనుగోలు చేసినట్లు గుర్తించారు. దీంతో ఈ స్టాంపులన్నీ కూడా నకిలీ చలానాలతో కొనుగోలు చేసి ఈ స్టాంపులు చెల్లుబాటు కావని సంబంధిత ఆయనకు సంబంధించిన అకౌంటెంట్ వ్యవహారాలు, ఆడిట్ వ్యవహారాలు చూసే నిపుణులు తెలియజేయడంతో దీన్ని ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఉద్యోగులు ఇద్దరు వెళ్లి కళ్యాణదుర్గం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుతో మొత్తం విషయాలు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తుంది. దాదాపుగా ఒక ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి వ్యవహారంలోనే దాదాపుగా 70 లక్షల రూపాయల నకిలీ స్టాంపులు ఉన్నట్లు అక్కడ పోలీసులు గుర్తించారు. ప్రస్తుతానికి ఎవరైతే మీ సేవ బాబు అలియాస్ ఈ కర్రన్ ఉన్నారో ఆయన ప్రస్తుతానికి అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇప్పుడు ఒక ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో 70 లక్షల రూపాయలు ఈ స్టాంపులు కొనుగోలు చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఈ స్టాంపుల కుంభకోణం అంతా కూడా దాదాపు కోట్లాది రూపాయలు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ రాత్రి నుంచి కూడా ఈ కర్రను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. ఆయన గతంలో ఈయన తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటూ గత 2024 ఎన్నికల సమయంలో కూడా అమిలినేని సురేంద్ర బాబుతో చనువుగా ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో కూడా చురుకుగా పాల్గొనడం పట్ల దీన్ని ఇది ఒక రకమైనటువంటి రాజకీయ మలుపు తిరుగుతుందా, లేకపోతే రాజకీయ ఒత్తిడితో ఈ కేసును అక్కడికక్కడ అణగదొక్కుతారా అన్నటువంటి అభిప్రాయాలు కూడా వెలువడుతున్నాయి. అయితే మొత్తం మీద ఈ వ్యవహారం అంతా కూడా పోలీసులు ఏ విధంగా తెలుస్తారన్నది మనం వేచి చూడాల్సినటువంటి అంశం. చక్రి,
అయితే శేఖర్, నకిలీ స్టాంపులు చాలాన్లు ఎప్పటి నుంచి తయారు చేస్తున్నాడు బోయ ఎర్రప్ప అలియాస్ మీ సేవ బాబు పైన ఎలాంటి ఆరోపణలు ఉన్నాయి శేఖర్ రెడ్డి?
చక్రి, బోయ ఎర్రప్ప అలియాస్ మీసేవ బాబు గత 10 సంవత్సరాలుగా కళ్యాణదుర్గం ప్రాంతంలో మీసేవ నిర్వాహకుడుగా సుపరిచితుడు. ఆయన సాధ్యమైనంత వరకు కూడా చాలా మంది కూడా మీసేవ బాబుగానే పిలుస్తారు. ఆయన బోయ ఎర్రప్ప అనే పేరు చాలా మందికి తెలియని విషయం. మీసేవ బాబుగా ఇతను సుపరిచితుడు. అందులో మీసేవకు సంబంధించినటువంటి సర్వీసులు అందించడంలో అంటే అది ఒక లోతైనటువంటి విషయాలను కావచ్చు, లేకపోతే ప్రజలకు సర్వీస్ అందించడంలో ఆయన దగ్గర తనదైనటువంటి శైలిలో అంటే బాగా ఆకట్టుకుని ప్రజలను ఆకట్టుకుని తన వద్దకు వచ్చి అందించే సేవలలో మెరుగైనటువంటి నైపుణ్యం చూపిస్తుండటంతో ఆయనకు బాగా పేరుంది. దీంతో పెద్ద ఎత్తున అంటే నోటరీకి సంబంధించినటువంటి ఈ చలానాలకు కావచ్చు, లేకపోతే సేల్ డీడ్ ఒప్పందాలకు సంబంధించినటువంటి ఈ చలానా ఈ స్టాంపు పేపర్ల కోసం తన దగ్గర ఆయన దగ్గరికి ఎక్కువ వస్తారు. దాదాపుగా గత 9 సంవత్సరాలుగా ఈయన ఇక్కడ ఈ మీ సేవ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎప్పుడైతే కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రాంతంలో ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి కార్యకలాపాలు ప్రారంభమైన అప్పటి నుంచి అమిలినేని సురేంద్ర బాబుకు సన్నిహితంగా ఉండడంతో ఈ సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించినటువంటి మొత్తం ఈ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా వారు ఈయనకే బోయ ఎర్రప్పకి అప్పచెప్పడంతో మొత్తం ఈ బోయ ఎర్రప్పకి అప్పచెప్పడము, దీనికి సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా నిన్న ఆడిట్ బయటికి తీయడంతోనే వెలుగులోకి వచ్చింది. అంటే అంతకుముందు కూడా చాలా వరకు డీడ్లు కూడా తీసుంటాడు. అవి అంటే ఆడిట్ లేక నాన్ ఆడిట్ కాబట్టి అవి వెలుగులోకి రాలేదు. మొత్తం మీద ఇప్పుడు ఈయన దగ్గర తీసినటువంటి మొత్తం ఈ స్టాంపులు ఎన్ని, మొత్తం ఈయన ఎన్ని ఈ స్టాంపులు తీశాడు, ఆ ఈ స్టాంపులకు సంబంధించి ఎంత మేరకు చలానాలు చెల్లించాడు అన్నటువంటి అంశం పోలీసులు అయితే లోతైన దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయం పోలీసులు పూర్తిగా వెల్లడిస్తే తప్ప పూర్తి నిజానిజాలు వెలుగులోకి వచ్చేటువంటి పరిస్థితి అయితే కనపడలేదు. దాదాపు కోట్లాది రూపాయలు ఈ నకిలీ ఈ స్టాంపులు తీశాడన్న విషయం అయితే కనుక ఒక స్థానిక ప్రజలు కావచ్చు, పోలీసులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. చక్రి,
అయితే శేఖర్, మీ సేవ బాబు వెనక ఇంకెవరైనా ఉన్నారా? పోలీసుల విచారణలో తెలుస్తున్న విషయాలేంటి శేఖర్ రెడ్డి?
మనం అనుకున్నట్లుగా దాదాపుగా అంటే ఈ సంవత్సర కాలంలోనే ఈయన అంటే కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన తెలుగుదేశం పార్టీ నేతలతో ఎక్కువగా అంటకాగుతుండడంతో వారి అండదండలు చూసుకుని ఇలా ముందుకు వెళ్ళాడా, లేకపోతే గతంలో కూడా తనని ఎవరు కనుక్కోలేరని ఇలా వెళ్ళారా అన్నది పోలీసుల విచారణలో వెల్లడి కావాల్సినటువంటి అంశం. దీనిపైన అంటే మొత్తం మీద అయితే ఇది ఎప్పుడు కూడా అంటే ఈ వ్యవహారానికి సంబంధించినట్టు ఈ స్టాంపులు ఎవరైనా తీస్తే మామూలుగా మనం ఇండ్లు కొనుగోలు చేసిన సందర్భాల్లో కావచ్చు, ఏ ఇతర చిన్న చిన్న వ్యవహారాలకు సంబంధించినట్టు అవి ఆడిట్లోకి వెళ్ళవు కాబట్టి దాదాపుగా అవి దాన్ని పెద్దగా కనుక్కోలేనటువంటి పరిస్థితి. ఒకవేళ లేదు, ఇప్పుడు గత ఏడాది కాలంలో అమిలినేని సురేంద్ర బాబుతో సన్నిహితంగా ఉంటూ ఈ వ్యవహారం కొనసాగించినటువంటి నేపథ్యంలో ఈ ఏడాది నుంచే అంటే తనకు ఈ అమిలినేని సురేంద్ర బాబు అండదండలు ఉన్నాయన్నటువంటి ధైర్యంతో చేశారా అనేది కూడా పోలీసుల నుంచి మనకు తేలాల్సినటువంటి అంశమే Chakri.
Right, thank you Shekhar Reddy.